రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల 4 డిఏలను వెయ్యాలి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 8వ పిఆర్సీ కమిషన్, 8వ పెన్షనర్స్ కమిషన్, యూపీఎస్ సిపిఎస్లను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలి. ఓపీఎస్ను ఓపీఎస్ను రద్దు చేయాలి.
అమలు చేయాలి. అమలు చేయాలి.
సిపిఎస్ను అమలు చేయాలి.
అమలు చేయాలి.
ఓపీఎస్ను అమలు చేయాలి.
అమలు చేయాలి.
ఓపీఎస్ను.
కార్మిక ఐక్యత. 2025 పెన్షన్ బిల్లును వెంటనే రద్దు చేయాలి. 2025 పెన్షన్ చట్టం బిల్లును, 2025 పెన్షన్ చట్టం మండి వైఖరి, 2025 నల్ల చట్టాన్ని. డియర్ కామ్రేడ్స్, ఈరోజు మన కలెక్టరేట్ వద్ద ధర్నా చేయడం జరిగింది. ఆల్ పెన్షనర్స్ అసోసియేషన్ తరపున పిలిపియడం జరిగింది అన్ని కలెక్టరేట్ల మీద ధర్నా చేయడం కోసము. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏమంటే కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి నశించాలనేది, అలాగే ఈపీఎఫ్ పెన్షన్ కనీసం 9,000 వేయాలన్న డిమాండ్ పైన, అలాగే నిర్మలా సీతారామన్ బడ్జెట్తో పెట్టిన 2025 పెన్షన్ బిల్లును వెనక్కి తీసుకోవాలని, ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. 2025 బడ్జెట్ బిల్లులోనే పెన్షన్ బిల్లు పెట్టి పెన్షనర్స్కు తీవ్రమైన ద్రోహం చేస్తున్న ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వము ఇంకైనా కళ్ళు తెరుచుకొని మా ఉద్యమాలకు తలొగ్గి ఈ కార్యక్రమాన్ని, ఆ బిల్లును వెనక్కి తీసుకోవాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే ఆ 2025 బిల్లు వస్తే ఇప్పుడున్న పెన్షన్ విధానం మారిపోయి ఎప్పుడు రిటైర్డ్ అవుతాడో ఆ రిటైర్డ్ అయిపోయిన పెన్షన్ మాత్రమే వస్తుంది, అతనికి పెరుగుదల అనేది ఎప్పుడు ఉండదు. సో కాబట్టి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారము, నకారా తీర్పు ప్రకారము మాకు పెన్షన్ కంటిన్యూ చేయాలని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. దానిపైనే ఈరోజు ధర్నా చేస్తున్నాము. పెన్షనర్స్కు జరిగే అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తూ పెన్షనర్ను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు మెదగాలని కేంద్ర ప్రభుత్వానికి మేము సూటిగా హెచ్చరిస్తున్నాము. ఇకపోతే ఈపీఎఫ్ పెన్షనర్స్ అయితే దాదాపు ఈ దేశంలో 50% మంది 1500 పెన్షన్ తీసుకుంటున్నారంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. 1500తో ఈ పెన్షను కనీసం సామాజిక పెన్షనే 4000 ఉంది మన రాష్ట్రంలో. మరి ఒక ఎంప్లాయీగా రిటైర్డ్ అయ్యి, ఒక కర్మాగారంలో రిటైర్డ్ అయ్యి, ఒక ఆర్టీసీలో పనిచేస్తూ రిటైర్డ్ అయిన ఒక పెన్షన్ దానికి 1500, 800 కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు కామ్రేడ్. సో కాబట్టి ఈ కనీస పెన్షన్ 9000 ఇవ్వాలని బలమైన డిమాండ్ను మరొకసారి వాళ్ళకు గుర్తు చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన కామ్రేడ్స్ అందరికీ కూడా విప్లవాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you comrade.
నా పేరు రామ్మూర్తి నాయుడు, జిల్లా పెన్షనర్స్ అసోసియేషన్, ప్రభుత్వ పెన్షన్ అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఈరోజు నిజంగానే చాలా సుదినంగా భావిస్తున్నాం. ఈరోజు ఐక్య పెన్షనర్లు ఒక ప్రభుత్వ పెన్షన్లే కాకుండా ఈపీఎస్ పెన్షన్లు, ఆర్టీసీ పెన్షన్లు, ఎల్ఐసి పెన్షన్ అందరూ కూడా ఐక్యంగా మనం ఈరోజు ఒక గొడుగు కిందకు వచ్చి ఈరోజు పోరాటానికి నాంది పలుకుతున్నాం. ఇది ప్రారంభం మాత్రమే. రాబో తరాల్లో ఇది ఉద్యమ రూపంలో దాల్చి ఎక్కడికి పోతుందో ప్రభుత్వాలు మాత్రమే గమనించాలా. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉద్యోగ ఉపాధ్యాయులు మరి పెన్షన్లు కార్మికులకు వ్యతిరేకంగా ఈ ఎల్లవేళలా కంకణం కట్టుకుంటున్నారు. ఎవరైనా కానీ సీనియర్స్ పెద్దల్ని గౌరవిస్తే ఏ ప్రభుత్వమైనా 4 కాలాల పాటు ఉంటుంది. కానీ ప్రభుత్వ పెద్దల్ని గమనించకపోతే నిజంగానే మీ ఇంట్లో మీ పిల్లలు మీ తల్లిదండ్రులను ఏ విధంగా అగౌరవపరుస్తారో అదే పద్ధతిలో ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ యొక్క 2025 పెన్షన్ అమెండ్మెంటు సవరణ బిల్లును వెంటనే రద్దు చేయాలి. లేకపోతే దీనికి బాధ్యులు మీరే అవుతారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 3-4 కోట్ల మంది ఒక ఈపీఎస్ ఉద్యోగ పెన్షన్లు అయితేమి, స్టేట్ గవర్నమెంట్ పెన్షన్లు అయితేమి, మరి ప్రభుత్వ పెన్షన్లు, మరి ఆర్టీసీ అన్ని రంగాల్లో ఆర్టీసీ, రైల్వేస్ అందరూ కూడా ఏకమై ఉప్పేలాగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే టైం వస్తుంది. కాబట్టి వెంటనే 8వ పిఆర్సీ, 12వ పిఆర్సీ, రాష్ట్ర ప్రభుత్వంలో 12వ పిఆర్సీ వేసి వెంటనే తాత్కాలిక భృతి ఇవ్వాలి. లేని పక్షంలో తప్పనిసరిగా మేము మీకు గుణపాఠం చెప్తాం. అదేవిధంగా మాకు దాదాపు 20,000 కోట్ల రూపాయలు బాకీ ఉంది ప్రభుత్వం. దశల వారీగా దీన్ని పే చేయాలి. 2018 నుండి కూడా డిఏ బకాయిలు అన్నీ నిలబడిపోయినాయి. అదేవిధంగా 2022 పిఆర్సీ బకాయిలు నిలబడిపోయినాయి. ఒక్కొక్కరికి లక్షల్లో ఈ ప్రభుత్వం బాకీ పడింది. కానీ కొంతమంది సలహాదారులు చెప్పుడు మాటలు విని ఈ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఉద్యోగ ఉపాధ్యాయులు మరి పెన్షన్లు మరి ఈపీఎస్ కార్మికులకు అన్యాయం చేస్తూ ఉంది. ఈపీఎస్ కార్మికులు దాదాపు 1.5 కోటి మంది దేశవ్యాప్తంగా ఉన్నారు. అసంఘటిత రంగాల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా 1000, 2000, 1500, 3000, 5000 లోపల ఎవరికి కూడా లేదు. కాబట్టి ఈ తప్పనిసరిగా మినిమం 9,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మా న్యాయమైన ఈహెచ్ఎస్ 60 ఏళ్ళు దాటిన వాళ్లకు అనేక రోగాలతో సతమతమవుతూ అప్పుల పాలైపోతున్నారు. ఈహెచ్ఎస్ తప్పనిసరిగా అమలు చేయాలి. కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ స్కీమ్ అమలు చేయాలి. అప్పుడే మీరు తగువైన న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతారని కోరుకుంటూ.
ఈపీఎస్ 95 పెన్షనర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి కలెక్టరేట్ దగ్గర ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద మరి నిరసన ధర్నా తెలియజేయడం జరుగుతుంది. ఈ ధర్నాకు మరి 2014 నుంచి అనేక ఉద్యమాలు చేసినప్పటికీ కూడా కనీస పెన్షన్ 1000 రూపాయల నుంచి ఇంతవరకు నయా పైస కూడా ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం పెంచలేదు. ఇవాళ మరి రాష్ట్రాలలో, అనేక రాష్ట్రాలలో ఈ పెన్షన్లు 63 లక్షల మందికి దాదాపుగా ఈ రాష్ట్రంలో నెలకు 3,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడతా ఉన్నది. అలాగే మా డబ్బులు ఈపీఎస్ పెన్షనర్ల దగ్గర కట్ చేసినటువంటి డబ్బుల్లో 10,000 కోట్ల రూపాయలు కార్పస్ ఫండ్ ఉన్నది. అలాగే డైలీ డబ్బు ప్రవాహంలాగా 5.5 కోట్ల మంది ఇవాళ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఆ డబ్బులు కూడా వస్తూ ఉంది. ఈ డబ్బులన్నీ గవర్నమెంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇవాళ మాకు అన్యాయం చేయడం జరుగుతూ ఉంది. అందుకే పెద్ద ఎత్తున అన్ని పెన్షనర్స్ సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని, డిసెంబర్లో పార్లమెంట్ను ముట్టడి చేయాలనేటువంటి సంకల్పంతో ఇవాళ ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈ ధర్నా కార్యక్రమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లు కూడా వచ్చారు. కాబట్టి భవిష్యత్తులో జరిగేటువంటి ఉద్యమాలను మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి తెలియజేస్తున్నారు.